అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి పవిత్రమైన మొక్కను గురించి తెలుసుకుందాం. ఆ మొక్క వల్ల ప్రయోజనం ఏమి, ఆ మొక్కను ఎవరు తీసుకోవాలి, ఆ మొక్క ఏ ప్రదేశంలో దొరుకుతుంది అనే విషయం పూర్తిగా తెలుసుకుందాం. సా సాధారణంగా మన సమాజంలో చాలామందికి కడుపు నొప్పి, బ్లడ్ మోషన్స్ లేదా తదితర వ్యాధులు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. కారణం ఏమంటే వేడి శాతం వల్లనే. ఆ వేడి శాతాన్ని మనం తగ్గించుకోవాలంటే నేను ఒక చిన్న చిట్కా వైద్యం ఒకటి చూపిస్తాను, ఒక మొక్కని. దాన్ని చూసి ప్రతి ఒక్కరూ ఫాలో అయితే మనకి హాస్పిటల్కి పోయే పని లేకుండా మనం మన చేతుల్లోనే పని చేసుకొని మన వ్యాధి నుంచి వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అదేవిధంగా సమాజంలో స్త్రీలకి ఎక్కువగా వచ్చే వ్యాధులు ఇవంటే ఎక్కువగా వచ్చేది తెల్లబట్ట తడపడం, ఎర్రబట్ట పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి కూడా ఇది ఈ వైద్యము చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. ఇది ఒకసారి చూడండి.
ఈ ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఇది ఇక్కడనే కాదు, ఎక్ ప్రపంచంలో ఎక్కడైనా ఇది అనేది ఈ మొక్క అనేది మొలవటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి దీన్ని గిల్లినా కూడా పాలు అనేది వస్తుంది. ఏ రేఖ పెట్టుకొని గిల్లినా కూడా చూడండి, పాలు అనేది వస్తూ ఉంటుంది. చూడండి పాలు, అది మనకు గుర్తు.
దీన్ని బాగా పరిశీలించండి. చూసినారు కదా, చూడండి. ఇది మామూలుగా సర్వసాధారణంగా స్త్రీలకి ఎర్రబట్ట పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఎర్రబట్ట పోయే వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆకుతో పాటు ఉల్లి తెల్లగడ్డ ఒక పాయి లేదా రెండు పాయలు తగు మాత్రం ఆకును గిల్లుకొని దీంతో పాటు తెల్లగడ్డను ఒక పాయి ఎత్తుకొని బాగా నూరుకొని పొరగడపన నిద్ర లేయటమే మనం తిన్నట్లయితే తిన్నట్లయితే ఈ విధంగా మూడు రోజులు తినాలి. మూడు రోజులు తిన్నట్టయితే మనకి మనకి కాదు స్త్రీలకు ముఖ్యంగా ఎర్రబట్ట తడపడం అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఆ మూడు రోజుల తర్వాత ఆ మూడు రోజులు దీన్ని ఈ ఈ యొక్క ఆకుని మనం తిన్నప్పుడంతా ఒక వేడి వస్తువులు అనేది తగలకూడదు. వేడి వస్తువులు అంటే ఉదాహరణ కఠినమైన పథ్యం అనేది ఉండాలి. అంటే కఠినమైన పథ్యం అంటే ఎట్లంటే దీన్ని తీసుకున్నప్పటి నుంచి ఒక మజ్జిగతోనే మజ్జిగ అన్నంతోనే తినాలి మూడు పూటలు. ఈ విధంగా మూడు రోజులు తిన్నట్లయితే మజ్జిగ అన్నంతోనే వెంటనే ఎర్రబట్ట తడపడం అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఇది యా ప్రదేశంలో అయినా కూడా దొరుకుతుంది. దీన్ని దీన్ని గిల్లితే పాలు వస్తుంది ఆకు. ఇది ఒక సింపుల్ గుర్తు. చూడండి పాలు ఏ విధంగా వస్తుందో, ఎక్కడ గిల్లినా పాలు వస్తుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. మీరు ఏదంటే అది ఆకు గిల్లుకొని తిని అది ఎఫెక్ట్ అయ్యి తిరిగి నా మీద పడితే నాకు సంబంధం లేదు. కాబట్టి తెలిసిన వాళ్ళు మాత్రమే, తెలిసిన వాళ్ళ దగ్గరనే తీసుకొని ఇది వాడండి. ఎందుకంటే ఇది అతి ముఖ్యమైన విషయం. మా అడవి చెంచుల్ని ఎవరిని అడిగినా కూడా ఈ ఆకుని అనేది చూపిస్తారు, తీసి వాళ్ళ కూడా ఇస్తారు. దీంతో పాటు ఉల్లిపాయ రెండు బాగా వేసుకొని దంచి పొరగడపనే తినాలి. మూడు రోజులు లేదా నాలుగు ఐదు రోజులు కఠినంగా పథ్యం అనేది ఉండాలి. సాంబార్ అనేది తగలకూడదు. మూడు రోజులు మజ్జిగ అన్నంతోనే అన్నం తినాలి. లేదా నాలుగు రోజులు లేదా ఐదు రోజులు కూడా తిన్నా కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది ఎర్రబట్ట పోయే వాళ్ళకి. అదేవిధంగా వేడి శాతాన్ని పూర్తిగా ఇది నయం చేస్తుంది. ఇదే కలర్లో ఇదే విధంగానే ఇంకొక తెలుపు కలర్లో ఆకు అనేది కూడా ఉంటుంది. ఇది ఎరుపు కలర్, ఇది ఎరుపు కలరు, ఇంకొకటి తెలుపు కలర్లో కూడా ఉంటుంది. అటువంటి మొక్క అది కూడా వేడి శాతాన్ని పూర్తిగా నయం చే కావడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవాల్సిందిగా కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాను. మరికొన్ని మరో మరొక మొక్కతో మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.